<laughs> నవ్వడం ప్రాక్టీస్ చేయడానికి ఇక్కడికి వస్తున్నాము. ఓకే, ఇక్కడికి వచ్చాము. ఏం చేస్తాము? నవ్వుకుంటూ కూర్చుంటాం. ఎవరేమన్నా మనం పట్టించుకోం, చిరునవ్వుతోటే కూర్చుంటాం. ఆనంద రస సుందరి. రిపీట్. నందరస బ్రహ్మానంద రస సుందరి. ఆనంద రస సుందరి. నిత్యానంద రస సుందరి. ఆనంద రస సుందరి. ఇప్పుడు ఆనంద రస సుందరి అన్నప్పుడు మన లోపల ఎన్ని కణాలు ఎంత ఆనందంగా ఫీల్ అవుతున్నాయి ఇప్పుడు గమనించండి. తర్వాత వర్క్షాప్ అయిపోయినప్పుడు కూడా మళ్ళీ రోజు రోజుకు పెరుగుతూ ఉంటుంది. ఇదే పాట పాడుతుంటాం, పాట సేమే ఉంటుంది, కానీ అలా అన్నప్పుడు మనలోన ప్రతి అణువు చాలా ఆనందంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఆ ఆనందంలో గమనింపు చూడండి, అదే మీ ప్రగతి అనమాట. మీ ప్రోగ్రెస్ రిపోర్ట్ అంటారు కదా, అంటే ఏంటి, అదే అక్కడే తెలుస్తుంది అనమాట. మనలోని ఆనందం ఎంత పెరుగుతుంది, అదే ఆధ్యాత్మికత. అంటే మన ఆత్మకు దగ్గరగా అవుతున్నామంటే అదే కదా.